30వ division YSR Congress party Muslim minority నేత షేక్ జమీర్ ఇంటి నివాసానికి రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీ‌ధ‌ర్‌రెడ్డి విచ్చేశారు. తెలుగుదేశం పార్టీలోకి రావాలని జమీర్ని ఎమ్మెల్యే ఆహ్వానించారు. ఈ నెల 28వ తేదీ ఆదివారం సాయంత్రం 6 గంటలకు శ్రామిక్ నగర్లో జమీర్ వారి మిత్ర బృందం తెలుగుదేశం పార్టీలోకి చేరుతున్నారని ఎమ్మెల్యే శ్రీ‌ధ‌ర్‌రెడ్డి తెలిపారు. సంక్రాంతి తరువాత చాలా మంది నాయకులు టీడీపీ తీర్థం పుచ్చుకునేందుకు సిద్ధంగా ఉన్నారన్నారు. ఈ కష్టకాలంలో పనిచేసిన ప్రతి నాయకుడు, కార్యకర్త రుణం రేపు అధికారంలోకి వచ్చిన వెంటనే తీర్చుకుంటానని ఎమ్మెల్యే హామీ ఇచ్చారు. టీడీపీలో కష్టం చేసే ప్రతి ఒక్కరికి నా దగ్గర ప్రత్యేకమైన గుర్తింపు ఉంటుందన్నారు. ఆయన వెంట పలువురు టీడీపీ నేతలు ఉన్నారు.
నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో అతిపెద్ద ప్రాంతాలు 30, 31వ డివిజన్, పాత కొత్తూరు ప్రాంతం. ఈ యొక్క కొత్తూరు ప్రాంతంలో ఇప్పటికే తెలుగుదేశం పార్టీ చాలా బలంగా ఉంది. అదేవిధంగా జనసేన కార్యకర్తలు కూడా ఇక్కడ చురుగ్గా పనిచేస్తూ ఉన్నారు. అదేవిధంగా ఈరోజు మిత్రుడు జమీర్ మంచి మనసు చేసుకొని వారి బంధుమిత్రులతో మాట్లాడి తెలుగుదేశం పార్టీలో చేరాలని నిర్ణయం తీసుకున్న దానికి అభినందిస్తూ వారిని సాదరంగా పార్టీలోకి, అటు జమీర్ని కానీ వారి మిత్ర బృందాన్ని మొత్తం కూడా సాదరంగా పార్టీలోకి ఆహ్వానించేదానికి నేనే రావడం జరిగింది. ఈ నెల 28వ తారీఖు సాయంత్రం 6 గంటలకి కొత్తూరులో జమీర్ వారి మిత్ర బృందం తెలుగుదేశం పార్టీలో చేరిక ఉంటుంది. అదేవిధంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో సంక్రాంతి తర్వాత ఇంకా పెద్ద ఎత్తున చాలామంది నాయకులు తెలుగుదేశం పార్టీలో చేరేదానికి ఆసక్తిగా ఉన్నారు. వారందరినీ కూడా సాదరంగా స్వాగతిస్తూ, ఎవరైతే ఈ కష్టకాలంలో పార్టీ కోసం పనిచేస్తున్నారో రేపటి రోజు ఎప్పుడు ఎన్నికలు జరిగినా ఈ ఆంధ్ర రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ, జనసేన అధికారంలో అవటం ఖాయం. 57% ఓట్లు, 160 ఎమ్మెల్యే సీట్లు, మన జిల్లాలో 10కి 10 స్థానాలు తెలుగుదేశం, జనసేన గెలవబోతోంది. ఆ రోజు ఆ యొక్క ప్రభుత్వంలో కష్టకాలంలో పనిచేసిన ప్రతి నాయకుడు, కార్యకర్త రుణం మరింత తీర్చుకునే విధంగా ప్రజా సమస్యల పరిష్కారం కోసం ఏదైతే ఎలుగెత్తి చాటామో ఆ అభివృద్ధి కార్యక్రమం అన్నీ కూడా చేపడతామని చెప్పని లోకేష్ గారు మాట ఇచ్చారు. వాటన్నింటినీ కూడా నెరవేరుస్తామని చెప్పని, నా దగ్గర ఏదైతే తెలుగుదేశం పార్టీలో నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో కష్టం చేసే నాయకుడికి, కార్యకర్తకి ఎప్పుడూ ప్రత్యేకమైనటువంటి ప్రోత్సాహం ఉంటుంది. కార్యకర్తల ఆకాంక్షలు, కార్యకర్తల ఆలోచనలు, కార్యకర్తల కష్టాలు, కార్యకర్తల కన్నీళ్లు, కార్యకర్తల చిరునవ్వు తెలిసిన వ్యక్తిగా వారందరినీ కూడా అన్ని రకాల ప్రోత్సహిస్తానని, ఏది ఏమైనా నేను కష్టాల్లో ఉన్న వేళ, ఎందుకంటే ఇంకా కూడా ఎన్నికల నోటిఫికేషన్ రాలా, మరో 20 రోజుల్లో నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉంది. కష్టాల్లో ఉన్న వేళ జమీర్ వారి మిత్రబృందం పార్టీలోకి వచ్చిన దానికి చాలా సంతోషంగా ఉంది.
నెల్లూరు చందన బ్రదర్స్ లో 28వ వార్షికోత్సవ వేడుకలు, బెస్ట్ సేల్ బెస్ట్ ఆఫర్స్. వార్షికోత్సవం సందర్భంగా 100% ఫ్రీ షాపింగ్. మీరు కొనుగోలు చేసిన మొత్తానికి ఫ్రీ షాపింగ్ కూపన్స్ పొందండి. ఈ అవకాశం డిసెంబర్ 2వ తేదీ నుండి 8వ తేదీ వరకు మాత్రమే. తదుపరి బిల్లులో 1000 రూపాయలు పైబడిన కొనుగోలుపై ఒక కూపన్ మీద 100 రూపాయల తగ్గింపు పొందండి. 2024 నవంబర్ 30వ తేదీలోపు ఈ కూపన్ వినియోగించుకోండి. అన్ని రకాల వస్త్రాలపై up to 55% discount. 1+1, 1+2 combo offers. 666 రూపాయలకే 3 tissue fancy saris. Surat catalogue saris and work saris pi up to 50% తగ్గింపు. 666 రూపాయలకే 2 ప్లాజో సెట్స్, 499 రూపాయలకే 3 digital print kurtis. Kids wear pi Dhoom Dham offers. Twills brand pi up to 40% discount. Suitings and shirtings pi up to 39% discount. Chandana Brothers, Trunk Road.